అయ్యో విన్న వింటుము నాకు వివరము తోడుతా ప్రాణనాథ.
జయ రేణుకా మాతాకి.
జై ఏ కూర తక్కువ
స్వామి నన్ను పిలిపించిన కారణం ఏమిటో తెలుసు.
జయ శ్రీ రేణుకా మాతాకి.
జై.
సర్వశక్తులలో నా మన చిన్ని పుత్రిక అంశయానా
సర్వశక్తులలో మన చిన్ని పుత్రిక హంసయాన
లగ్నమని వచ్చేను నిన్ను పిలువ నంపేదే అంశయానా.
అలగ్నమైన విలువిలునంపితే హంసయాన.
జయ శ్రీ రేణుకా మాతాకి.
జై
హా చెలి, మన పుత్రికయాగు లగ్నంపు చేయవని అడిగినది, అందుకే నిన్ను పిలువనంపు తిని.
జయ రేణుకా మాతాకి.
జై.
ఆలస్యం ఇంకేలా ఆనందమాయేనో ప్రాణనాథ.
ఆలస్యమింకేలా ఆనందమాయను ప్రాణనాథ.
వీరాది వీరుణ్ణి మీరు వెతికించండి. ప్రాణనాథ.
వీరాది వీరుల నిలిపించండి ప్రాణనాథ.
జయ రేణుకా మాతాకి.
జై
స్వామి మీరు అట్లాగానే వీరాది వీరిని వెతికించి. హలో
జయ శ్రీ రేణుకా మాతాకి.
జై.
చెడ్డ వరల నేను చూచువాడను గాను అంశయానా.
అయ్యో చెడ్డ వరలు నేను చూసేవాడను గాను హంసయాన.
మంచి వరల కొరకు మంత్రుల వంపేదా అంశయానా.
అయ్యో మంచి వరల కొరకు మంత్రుల వంపేదా హంసయాన.
జయ శ్రీ రేణుకా మాతాకి.
జై.
ఆహా చెలి, చెడ్డ వారాలను నేను తోడి చూసేవాడను కాదు, మంచి వారాల కొరకు ఇప్పుడే నేను మంత్రాలను పంపించేదను.
జయ రేణుకా మాతాకి. నా మోహనాంగుణ్ణి నయముతో చూడండి ప్రాణనాథ.
విద్యలన్నీయు నేర్చుండవలయును ప్రాణనాథ.
అయ్యో విలువిద్యలన్నీ నేర్చిన వారను
జయ రేణుకా మాతాకి. స్వామి అందమైన
రమ్మనియు సాటింపు చేసేదా అంశయానా.
అయ్యో సాయం వరం వారి సాటింపు చేసేదా
వారి బలము కాలాన్ని చేదాను అంశయానా.
వారి బలము వారి చేసేదా అభయా.
జై శ్రీలంక మాతాకి. స్వయం వరం అని ఇప్పుడే చాటింపు చేసి చేసి చేపించేదను. వారి బలాబలహాలను తెలుసుకొని బాలికనిచ్చేదను.
అని చెప్తే అయిపోయింది. స్టోరేజ్ ఫుల్ అవుతుంది ఇక. స్టోరేజ్ ఫుల్ అవుతుంది.
జయ రేణుకా మాతాకి. స్వామి మీరు అట్లానే చేసి మాకు సంతోషం బాయను. జయ రేణుకా మాతాకి. సర్వేశ్వర మిమ్ములను మించి బలమెవ్వరి బలవంతుడని ఎట్లు బలహీనుడని ఎట్లు బలవంతుడని ఎట్లు బలహీనుడని ఎట్లు జై రేణుకా మాతాకి. స్వామి, బాలుడైన మీరు బలవంతుడైన ఎట్లా స్వీకరిస్తారు?
జయ శ్రీ రేణుకా మాతాకి. సుందరి వినుమిక ఇప్పుడు సందేహము లేక ఇప్పుడు క్షణము లోపల తిరిగి వచ్చి గరుడ స్తంభముకున్న గంట కొట్టేదో. అనాథంబు ఆగాక ముందే అరువది మూరల తలపాక దొట్టు అరువది మూరల తలపాక దొట్టేయో చుట్టిన వారికి లేకపోతే. జయ శ్రీ రేణుకా మాతాకి. ఆహా చెలి, నూరు యో ఎగిరి గంట స్థా గంట కొట్టిన వారికి ఆ పుత్రికనిచ్చేదాన్ని, మన పుత్రికను.
జై రేణుకా మాతాకి. సర్వేశ్వర స్వయంవరం అని విలిచి చాటింపు చేయకడు సంతోషం వాయను. రారాజులందరినీ పిలిపించి మనకు నచ్చిన జోడు తగినట్టి వరుడు.
తగినట్టి వాడు
ఈ తీరు పురుషుడు ఎటులా లభించేను?
ఈ తీరు పురుషుడు ఎటులా లభించును?
ఈ తీరు పురుషుడు ఎటులా లభించేను?
ఈ తీరు పురుషుడు ఎటులా లభించును?
కనికారములు లేక కలవార చెందేను. జై రేణుకా మాతాకి. స్వామి, మీరు స్వయంవరం చాటింపు చేయగా రారాజులను పిలిపించి మన కడు సంతోషం బాయను. అలా అంతటి వరుడు ఎలా దొరుకును?
జయ శ్రీ రేణుకా మాతాకి. చింతించకము నీవు నేటిలో శుభలేఖలు పంపించేదాను.
రారాజులందరికీ శుభలేఖ పంపేదా,
రారాజులందరికీ శుభలేఖ పంపేదా,
రారాజులందరికీ శుభలేఖ పంపేదా,
రారాజులందరికీ శుభలేఖ పంపేదా,
ఓంకార స్వామిని వేడేదనెప్పుడు
పుడమి లోపలను శుభలేఖలు పంపించేదారు.
పుడమి లోపలను శుభలేఖలు పంపించేదాను.
పుడమి లోపలను శుభలేఖలు పంపించేదారు.
జయ శ్రీరంగ మాతాకి. ఆహా చలి, ఇప్పుడే శుభలేఖలు పంపేదను.
ఓ శేష శయన నారాయణ, ఓ కమల నయన నారాయణ.
ఓ శేషశయన నారాయణ, ఓ కమలనయన దీనవన.
జయ రేణుకా మాతాకి.
ఒరే సేవక,
స్వామి,
అయ్యా ఎన్నుకున్న స్వామి.
ఆహా ద్వారపాలక చాటింపు చేయమని చెప్పేదను. ప్రతి పట్టణంలో ప్రతి ఊరిలో చాటింపు చేయిరి.
అయ్యా ఏమంటున్నారు? నీ కుమార్తె యొక్క రేణుకామాతకు వివాహం జరిపిస్తున్నాను.
అవును అవును,
ప్రతి గ్రామాన, ప్రతి పట్టణాన, ప్రతి పల్లెలో, ప్రతి రాజ్యంలో వీరాది వీరులకు, రాజాది రాజులకు యొక్క శుభలేఖలు ఈ స్వయంవరానికి విలుమని ఆహ్వానం పంపించరమ్మంటారా?
ఆ ఆహ్వానం పంపిస్తున్నాను.
పంపిరమ్మంటారా? నేను పోయి ఇచ్చేస్తా అయ్యా, మీరు ఆశీనులై కూర్చోండి కదా.
చెప్పిరండి.
ఇక
జయ శ్రీరంగ మాతాకి.
జై
సదానంద రామ సద్గురు సదానంద రామ రామ,
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ,
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ,
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ,
సదా నిన్ను
సదానంద రామ రామ రామ.
జై జగజ్జనని రేణుకా మాతాకి.
జై.